హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియోలో ఇక మనకి మాఘమాసం రాబోతుంది కదండి. మాఘమాసంలో సూర్య మొహాన్ని ఎప్పుడు తెచ్చుకోవాలి, ఒకవేళ మాఘమాసం కుదరకపోతే ఏ రోజున తెచ్చుకోవచ్చు, మరి తెచ్చుకున్న సూర్య భగవానుని ముఖాన్ని ఈ విధంగా తెచ్చుకున్న తర్వాత మనం పూజ అయిపోయిన తర్వాత ఏ దిక్కున మనం పెట్టుకోవాలి, ఏం చేయాలి ఈ ఫేస్ని, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో అయితే షేర్ చేస్తున్నాను. రథసప్తమికి ముందుగానే ఈ ఫేస్ని అనేది తెచ్చుకోవాలా ఏంటి అనేది పూర్తి వివరాలు అయితే షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని మొదటిసారి విజిట్ చేసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా ఇవ్వండి ఎలా ఉంది వీడియో అనేది. మనకి మాఘమాసం అనగానే కార్తీక స్నానానికి ఎంత విశిష్టత ఉంటుందో మాఘమాసంలో మాఘ స్నానానికి అలాగే సూర్య భగవాన్ని ఆరాధించడానికి కూడా అంతే ప్రత్యేకత ఉంటుంది. స్వామివారిని ప్రతి ఒక్కరు కూడా ఆరాధించవచ్చు. ఇప్పటి వరకు ఒకవేళ మేము మాఘమాసం ఇంతవరకు మేము చేయలేదు అనుకున్న వాళ్ళైనా సరే సూర్యుని మొహాన్ని పెట్టుకొని మనం ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకోవచ్చండి. అయితే ఇది అందరూ తెచ్చుకోవచ్చా అని ఒక డౌట్ ఉంటుంది. ఎవరైనా పెట్టుకోవచ్చా అంటే మేము ఇప్పటి వరకు అసలు ఇలాంటి ఫేస్ని తెచ్చుకోలేదు, పూజ కోసమే కాకుండా మరి మేము తెచ్చుకోవచ్చా అనే డౌట్ ఉండొచ్చు. ఎందుకంటే పూజ అయిన తర్వాత ఏం చేయాలి అనే సందేహం ఉంటుంది కదా. సో అది కూడా షేర్ చేస్తాను. పూజ కోసం ప్రతి ఒక్కరూ ఇటువంటి ఫేస్ అయితే తెచ్చుకోవచ్చండి. ఇవి వచ్చేసి ఇప్పుడైతే ఇంకా బోల్డ్ మోడల్స్లో కూడా సూర్య భగవాన్ని ఫేస్లు అయితే వచ్చేస్తున్నాయి. ముఖ్యంగా రాగితో తెచ్చుకుంటే కనుక ఈ విధంగా చాలా మంచిది. రాగి కానీ ఇత్తడి కానీ తెచ్చుకుంటే చాలా మంచిది. రాగి రాకోరుతుంది అని అంటారు. అంటే ఎప్పుడు కూడా మనం రాగి వస్తువులు వాడితే చాలా మంచిది. కాబట్టి రాగిలో కనుక ఇటువంటి ఫేస్ ఎక్కువ మనకి దొరుకుతూ ఉంటుంది. అటువంటి ఫేస్ని అయితే కనుక బయట నుంచి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ముందు ఎప్పుడూ కూడా కొత్త పటాల్ని కొత్త విగ్రహాన్ని తెచ్చుకున్నప్పుడు మనం శుద్ధి చేసి దేవుని పూజా మందిరంలో పెట్టుకుంటూ ఉంటాం కదా. అదేవిధంగా ఇక్కడ ఒక బౌల్లో కొంచెం పసుపు, జవ్వాది పౌడర్ ఉంటే జవ్వాది పౌడర్ లేదా పచ్చకర్పూరం కొంచెం పసుపు నీళ్ళలో వేసి ఆ నీటితో బయట తెచ్చుకున్న ఈ ఫేస్ని అయితే ఈ విధంగా శుద్ధి చేసుకోండి. ఎందుకంటే బయట నుంచి అమ్మే వాళ్ళ దగ్గర నుంచి మనం తెచ్చుకున్నాం కదా ఆ షాప్స్లోంచి. సో అందుకని చెప్పి ఈ విధంగా శుద్ధి చేసుకోండి. అయితే ఇది ఎవరైనా పెట్టుకోవచ్చు అన్నాం కదండి. మాఘమాసంలో రథసప్తమికి ముందుగానే మనం ఈ పటాన్ని అయితే తెచ్చుకుని, అంటే ఈ మొహం ఏదైతే ఉందో సూర్యుంది ఆ మొహాన్ని తెచ్చుకొని మనం ఈ విధంగా శుద్ధి చేసుకొని రెడీగా పెట్టుకుంటే రథసప్తమికి పూజ చేసుకోవచ్చు. అలాగే మాఘపు ఆదివారాలు కూడా చేయాలి అనుకునే వాళ్ళు ఆ ఆదివారాలు కూడా పూజ చేసుకోవచ్చు. అయితే సూర్యుని ఫేస్ తెచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ నేను చూపించిన విధంగా ఒకసారి శుద్ధి చేసి పొడి బట్టతో చక్కగా తుడుచుకొని స్వామివారిని అలంకరణ కోసం ఈ విధంగా ఒక పీటను కానీ లేదా ప్లేట్ని కానీ తీసుకొని ఈ విధంగా ఆయనకి ఆసనంలాగా పసుపు బొట్లతో అలంకరించుకోవాలి. అలాగే మరొక చిన్న పీటనైతే వేశాను. వేసి ఈ ఫేస్కి కూడా ఇక్కడ మనం నామంలాగా సూర్య భగవానుడికి ప్రత్యక్ష నారాయణుడు అని అంటారు. అంటే మనకి దేవుడు అనేవాడు ప్రత్యక్షంగా కనబడు కాబట్టి ఈ సూర్యనారాయణమూర్తిని మనకి చూస్తూ ఉంటాం, ఎండను చూస్తూ ఉంటాము, ఆ భగవంతుడు కనబడుతూ ఉంటాడు కాబట్టి మనకి కంటికి కనిపించే భగవంతుడిగా ప్రత్యక్షంగా చూసే భగవంతుడిగా చెప్తూ ఉంటారు. కాబట్టి సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి మనం ఈ సూర్యనారాయణుని ప్రత్యక్ష నారాయణుడు అని అంటాం. కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే సూర్య భగవాన్ని ఆరాధిస్తే మనం ప్రత్యక్షంగా అంటే డైరెక్ట్గా స్వామివారిని ఆ విష్ణుమూర్తిని ఆరాధించినట్టే.
అందుకనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మాఘమాసంలోనూ అలాగే ఆదివారాల్లో కూడా ఈ భగవానుని సూర్య భగవాన్ని ఆరాధించాలి. మనకి గ్రహాలు ఉంటాయి కదండి, నవగ్రహాలు. ఆ నవగ్రహాల్లో కూడా రవి అంటే సూర్యుడు. సూర్యుడికి గోధుమలు ముఖ్యమైనవి కాబట్టి నేను ఈ కమలం పువ్వులాగా ఉన్న బౌల్లోనే కొంచెం గోధుమలు తీసుకొని ఆ గోధుమల మీదే పెట్టుకున్నాను. మీరు రథసప్తమి చేసేటప్పుడు కానీ లేదా మాఘపాదివారాలు చేసేటప్పుడు కూడా ఈ విధంగా అయితే ఆ గోధుమల్లోనే ఫేస్ పెట్టుకోవచ్చు. లేదా ఒక పీట మీద లేదా జిల్లేడాకు మీద కూడా. ఇక్కడ నేను జిల్లేడాకు వేసి పిండితో చేసుకున్న సూర్య భగవాన్ని పెట్టుకున్నా కదండి, అలా కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఇక్కడ దీపారాధన చేసేటప్పుడు కూడా ఆయనకి ఎర్రటి పూలని, ఎర్రటి అక్షింతలని, అలాగే ఎర్రటి ఒత్తులతో దీపారాధన పూజ అనేది చేస్తే చాలా మంచిది. చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. ఆయనకి ఇలా దీపారాధన చేసేటప్పుడు నూనె వేసిన తర్వాత ఆవు నెయ్యి శ్రేష్టం. ఒకవేళ అది లేకపోతే నువ్వుల నూనె కానీ వేసి ఎర్రటి ఒత్తులను తయారు చేసుకొని లేదా బయట అమ్మే ఎర్రటి ఒత్తులైనా తెచ్చుకొని ఆ ఎర్రటి ఒత్తులతో స్వామికి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ విధంగా ఎర్రటి పూలను కూడా పూజ చేస్తున్నప్పుడు ఆయన ఆరాధించేటప్పుడు ఎర్రటి పూలను కూడా సమర్పిస్తే ఆయనకి చాలా ఇష్టం. ఈ ఎర్రటి ఒత్తులైతే గనక మనమే తయారు చేసుకోవచ్చు. కొంచెం ఒత్తులకి కుంకుమ అద్ది, అలాగే ఆ కుంకుమని నూనెలో తడిపి ఆ కుంకుమని ఒత్తులకి అద్దితే మనకి ఎర్రటి ఒత్తులు అనేవి తయారవుతాయి. ఇప్పుడు ఏకహారతితో దీపారాధన అనేది చేసుకోవాలి. మన మనసులో కోరిక, సంకల్పం ఏమున్నా కూడా చెప్పుకొని మొదటగా సూర్య భగవానునికి నమస్కారం చేసుకొని ఈ విధంగా దీపారాధన అయితే చేసుకోవాలి. ఈ విధంగా తెచ్చుకున్న సూర్య భగవానుని ముఖాన్ని ఎవరైనా అండి తెచ్చుకోవచ్చు. ఆడవారే తేవాలి, మగవారే తేవాలని ఏం లేదు. ఇంటి యజమాని మగవారు బయటికి వెళ్ళినప్పుడు ఇవి తొందరగా పుణ్యక్షేత్రాల్లో దొరికే చోట అయితే, అంటే సహజంగా మనకి తిరుమల వెళ్ళినప్పుడు కానీ ఏ దేవాలయం సందర్శనకి మనం వెళ్ళినా కూడా అక్కడ పూజా స్టోర్స్ ఉంటూ ఉంటాయి కదా, ఆ స్టోర్స్లో తప్పనిసరిగా సూర్య భగవాని ఫేస్లు కూడా ఉంటూ ఉంటాయి. ఇవి కామన్గా అమ్మే ఫేస్లే. మీరు ఎక్కడైనా సరే పూజా స్టోర్లో ఇటువంటి ఫేస్ అయితే తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా అలంకరణ చేసి స్వామికి దీపారాధన చేసిన తర్వాత మాత్రమే, నేను ఇప్పుడు ఎక్కడ పెట్టుకోవాలో చెప్తాను కదా, అక్కడ పెట్టుకోవాలండి. మొదటగా తెచ్చిన తర్వాత అయితే గనక ఈ విధంగా తప్పనిసరిగా అది మాఘమాసమే కాదండి, ఎప్పుడు విడిగా తెచ్చుకున్న ఆదివారాలు తెచ్చుకోండి. మనకి గురువారం బాబాకి, శుక్రవారం అమ్మవారికి, మంగళవారం ఆంజనేయ స్వామిని, సోమవారం శివుడికి, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క భగవంతుడిని ప్రత్యేకంగా ఆరాధిస్తూ ఉంటాం కదా. సూర్య భగవాన్ని ఆరాధించాలంటే అది మాఘమాసమే కాదు, విడిగా రోజుల్లో విడి మాసాల్లో కూడా ఆదివారం సూర్య భగవానునికి సంబంధించిన ఆదివారం అంటే భానువారం అంటాం, రవివారం అని అంటాం కాబట్టి ఆదివారం ఆయనకి ప్రత్యేకత. ఒకవేళ మాఘమాసం కాకుండా తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళైతే కనుక కుదరకపోతే ఈ మాఘమాసంలో విడిగా వచ్చే ఆదివారాలను తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా శుద్ధి చేసి ఒకసారి దీపారాధన చేసి ఆ తర్వాత స్వామికి పూజ చేసుకున్న తర్వాత మాత్రమే మనం పెట్టుకోవాల్సిన ప్రదేశంలో పెట్టుకోవాలి. ఎందుకంటే అప్పుడు ఆ రాగి నుంచి ఏవైతే మనం తెచ్చుకున్నామో సూర్యుని ముఖానికి దైవశక్తి అనేది వస్తుందన్నమాట. షాప్లో అలా అనుకుంటే బోల్డ్ అమ్ముతూ పెడతారు కదండి. ఇంటికి మనం తెచ్చుకున్న తర్వాత ఎప్పుడైతే పూజ చేస్తామో ఆ విగ్రహానికి కానీ ఆ పటానికి కానీ దైవశక్తి అనేది వస్తుంది. కాబట్టి అప్పుడు మనకి మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ విధంగా తప్పనిసరిగా అది ఎప్పుడైనా సరే దీపారాధన చేసి స్వామివారికి పూజ చేసుకోవాల్సింది. పూజ చేసేటప్పుడు కూడా ఆదిత్య హృదయం చదువుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా సూర్య భగవాన్ని ఆరాధిస్తే ఆరోగ్య సమస్యలు ఎటువంటి ఉన్నా కూడా పోతాయండి. చర్మ వ్యాధులు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ ఇటువంటివి బాగా తగ్గిపోతాయి. మనకి డి విటమిన్ కూడా సూర్యభగవాన్ నుంచి లభిస్తుందని అంటారు కదా. ఇలాగా విటమిన్స్ లభించడమే కాకుండా విడిగా సూర్యభగవాన్ని పిల్లల చేత కూడా పూజ చేయించడం వల్ల వాళ్ళకి జ్ఞానం కలుగుతుందని, ఆరోగ్యం, విద్య, మంచి జ్ఞానము ఇవన్నీ లభిస్తాయని చెప్తారు. అందుకనే ప్రత్యక్ష నారాయణుడిగా ఆ విష్ణుమూర్తిని ఆరాధించినట్టుగానే భావించి మనం సూర్యభగవానికి మాఘమాసంలో విశేషంగా పూజ చేయడం జరుగుతుంది. స్వామివారికి ఎర్రని పూలు, ఎర్రని ఒత్తులతో దీపారాధన చేసి ఎర్రని అక్షింతలు, ఒకవేళ మీ దగ్గర ఇన్ని పూలు లేకపోతే ఎర్రని అక్షింతలు వేస్తూ కూడా ఆదిత్య హృదయం చదవగలిగితే గనక అది చదవటం, సూర్యాష్టకం ఉంటుంది అది చదవటం. ఒకవేళ ఇవి చదవటం రాకపోతే మీరు వింటూ అయినా, ఎవరైనా చదివే వాళ్ళు ఉన్నా లేదా మనకి మొబైల్స్లో కానీ ఆన్ చేసుకొని వింటూ మీరైనా స్వామివారికి అక్షింతలు వేస్తూ పూజ చేసుకోవచ్చు. ఓం శ్రీ సూర్యనారాయణ స్వామినే నమః అనుకుంటూ మీరు అక్షింతలతో పూజ చేసుకుంటే పక్కన వింటూ అయినా ఆ శ్లోకాలు వింటూ కూడా మనం ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. అయితే మరి ఈ పూజ అయిన తర్వాత మనం ఈ సూర్యముఖాన్ని ఎక్కడ పెట్టుకోవాలి అంటే తూర్పు వైపుకు ఉండేలాగా మనం ఈ సూర్యుని ముఖాన్ని పెట్టుకోవాలి. అది ఒకవేళ మన ఇంటి ద్వారం అంటే బయటికి వెళ్ళి వచ్చే మెయిన్ ద్వారం ఏదైతే ఉంటుందో, ఒకవేళ మీకు మీ ద్వారం అనేది తూర్పు ముఖంగా లేదనుకోండి, అప్పుడు సింహద్వారానికి పెట్టేసేయండి. అది ఏ దిక్కైనా పర్లేదు, అప్పుడు సింహద్వారానికి పెట్టేయండి. తూర్పు ముఖంగా ఉంటే కనుక అలా పెట్టుకుంటే మంచిది. అందరి తలుపులు అంటే అందరు నడిచొచ్చే దారి అలా ఉండకపోవచ్చు కాబట్టి అప్పుడు మీరు సింహద్వారానికి పెట్టండి. మనం బయట నుంచి లోపలికి వస్తున్నప్పుడు సూర్యుని ముఖాన్ని అంటే సింహద్వారానికి పైన ఒక చిన్న మేక్ కానీ ఏదైనా హ్యాంగింగ్ స్టిక్కర్ కానీ పెట్టుకొని, వాల్ స్టిక్కర్ లాంటిది, వాల్ హుక్ ఉంటుంది కదా, అలా పెట్టుకొనైనా ఈ సూర్యుని ముఖాన్ని తగిలించండి. మనం బయట నుంచి ఇంట్లోకి వస్తున్నప్పుడు ఆ భగవాన్ని దర్శించుకొని లోపలికి వస్తుంటాం కాబట్టి మనతో పాటు మనం ఏదైనా తెలిసి తెలియక ఏదైనా తొక్కి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అది దాటుకొని మన ఇంట్లోకి రాదనమాట. అలాగే మీరు గమనించినట్లయితే ద్వారం అంటే సింహద్వారం ఏదైతే గడప ఉందో ఆ గడపని ద్వారలక్ష్మిగా అమ్మవారిగా భావిస్తాం. పైన సూర్య భగవానుడు అంటే ప్రత్యక్ష నారాయణుడుగా ఆ విష్ణుమూర్తి స్వరూపమే కాబట్టి పైన స్వామివారు, కింద గడప రూపంలో లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు కాబట్టి మనం ఇద్దరికీ కూడా ఒకేసారి దర్శించుకొని లోపలికి వస్తున్నట్టు ఉంటుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా లోపలికి రాదు. అదేవిధంగా మనం ఇంట్లో ప్రతిరోజు పూజ చేసుకుంటున్నప్పుడు కూడా ఆ గడప దగ్గరికి వెళ్ళి ఒకసారి ఆ సూర్య భగవానికి ఆ అగరబత్తీల ధూపం చూపించడం, అలాగే ద్వారలక్ష్మి అమ్మవారికి కూడా పూజ చేసుకుంటున్నప్పుడు ఆ పైనే స్వామివారు ఉంటారు కాబట్టి ఒకసారి ఆ దీపాన్ని చూపించడం చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉంటే మనం ప్రతిరోజు కూడా అనిత్యంగా ఈ విధంగా పెట్టి పూజ చేయలేకపోయినా స్వామివారికి ఒక విధంగా పూజ చేసినట్టే అవుతుంది ఆ ధూపం రూపంలో. ఈ మాఘమాసమే కాకుండా రోజు కూడా పూజ చేసిన ఫలితం దక్కాలి అని అంటే రోజు మనం ఎప్పుడైతే మీరు పూజ చేస్తున్నారో ఇంట్లో ఆ రోజు మందిరంలో పూజ చేసుకుంటూ ఆ ధూపాన్ని తీసుకొచ్చి కొంచెం గడప దగ్గర కూడా చూపిస్తే అటు నారాయణ్ణి ఇటు లక్ష్మీదేవిని ఇద్దరిని పూజించినట్టు అవుతుంది, అంత ఫలితం దక్కుతుంది. అలాగే మన ఇంటికి ఎంతోమంది వస్తూ పోతూ ఉంటారు కదండి, అలాగా నరదిష్టి తగలకుండా ఎవరి నరఘోష కూడా మనకి తగలకుండా కాపాడుతూ ఉంటుందన్నమాట. అందుకని సింహద్వారం దగ్గర పూజ చేసిన వాళ్ళైనా చేయని వాళ్ళైనా రోజు కూడా ఈ సూర్యముఖాన్ని తెచ్చి పెట్టుకుంటారు ఇంట్లో. అందుకనమాట తప్పనిసరిగా మంచి ఫలితాలు రావడం కోసం ముందుగానే రథసప్తమికి ముందుగానే ఈ ఒక్క వస్తువైనా సూర్యుని ముఖాన్ని అయితే తెచ్చిపెట్టుకోండి. ఇలా పూజ చేసుకొని అయితే మీరు రథసప్తమి కూడా ఇదే విధంగా పూజ చేసుకోవచ్చు. మాఘ ఆదివారాలు కూడా చేసుకొని ఈ విధంగా సింహద్వారం దగ్గర అయితే పెట్టండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. యూజ్ అయిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.